ఓం శ్రీమాత్రే నమః. శ్రీమద్ రామాయణంలో బాలకాండలో ఆరవ రోజు. దశరథునిది సత్సంకల్పం. అందుకని దశరథుని కోరిక తీర్చటం కోసం ఋష్యశృంగుడు యాగం చేయటానికి అంగీకరిస్తాడు. యాగం జరుగుతుంది. నీకు నలుగురు కుమారులు జన్మిస్తారు. వారు మహాశూరులు, విద్వాంసులు, లోకం చేత కొనియాడబడేవారు అయి ఉంటారు అని చెప్తాడు. ఏనాడైతే ఋష్యశృంగ మహర్షి అనుగ్రహం కలిగిందో ఆనాడే దశరథ మహారాజుకి సంతానం కలిగినట్టే లెక్క. యథార్థం చెప్పాలంటే ఆయన మాట యథార్థం కావటానికి గాను ఒక క్రతువు అనుషంగికంగా జరిగింది. మహానుభావుడు ఋష్యశృంగ మహర్షి ఆశీర్వచనం చేశారు. చేసిన తర్వాత చైత్రమాసంలో చిత్తా నక్షత్రంతో కూడిన పౌర్ణమి నాడు యాగం ప్రారంభించటానికి ముహూర్తం నిర్ణయించారు. అశ్వమేధ యాగం చేయాలంటే ముందుగా యాగాశ్వాన్ని తీసుకువస్తారు. యాగశాలలో ఒక స్తంభం స్థాపించి ఆ స్తంభానికి యాగాశ్వాన్ని కడతారు. దాన్ని బంధనం అంటారు. కట్టి దానికి ప్రోక్షణ చేస్తారు. తర్వాత స్నాతకం చేస్తారు. తర్వాత విమోచన చేస్తారు. తర్వాత గురువమును గుర్రమును సంప్రోక్షణ చేసి నీళ్లతో కడిగి విడిచిపెడతారు. పన్నెండు నెలల పాటు ఆ గుర్రం దేశమంతా తిరుగుతుంది. దాని వెంట బ్రహ్మ, అధ్వర్యుడు మొదలైన వారు మహాశూరులతో కూడిన కొంతమంది పరివారం వెళతారు. ఆ యాగానికి అనుషంగికంగా ఆ అశ్వం ఒక ఏడాది పాటు తిరిగి వెనక్కి రావాలి. వసంతకాలంలో చైత్ర బహుళ పౌర్ణమి నాడు యాగాశ్వం బయలుదేరింది. దీనికి అనుషంగికంగా గుర్రం బయలుదేరేటప్పుడు సాంగ్రహ సాంగ్రహకరణి అనే ఒక ఇష్టి ఇస్తారు. ఆ ఇష్టి చేసిన తర్వాత గుర్రం బయలుదేరి వెళుతుంది. అలా వెళ్ళిన గుర్రం పన్నెండు నెలల తర్వాత తిరిగి రాజు దగ్గరికి వస్తుంది. రాజు దగ్గరికి గుర్రం తిరిగి వచ్చే సమయానికి ఫాల్గుణ మాసంలో అమావాస్య తిథి నాడు, అనగా మళ్ళీ వచ్చే చైత్రమాసం ప్రారంభమవుతుందనగా రెండవ సంవత్సరపు చైత్రమాసానికి ముందు రాజు యాగశాల ప్రవేశం చేయాలి. యాగశాల ప్రవేశం చేసే ముందు యాగకర్త బ్రహ్మ, గోప, అధ్వర్యు అధ్వర్యువు మొదలైన వారు వరి వరిస్తాడు. అందులో దశరథుడు ఋష్యశృంగ మహర్షిని బ్రహ్మగా వరించాడు. అధ్వర్యువుగా వశిష్ఠ మహర్షిని వరించాడు. వస్ వశిష్ఠ మహర్షి వద్దకు వెళ్ళి ఆయన పాదములు బట్టి ప్రార్థన చేసి దశరథ మహారాజు ఒక మాట అంటారు.
వసంతమాసం మళ్ళీ తిరిగి వచ్చేసింది. ఆరు ఋతువులు గడిచిపోయాయి. గుర్రం తిరిగి మళ్ళీ వచ్చింది. యాగశాల ప్రవేశం చేసి, నేను అశ్వమేధ యాగాన్ని ప్రారంభం చెయ్యాలి. నా పురోహితుల్లో శ్రేష్ఠమైన వాడవు, నా మనస్సును ఎరిగిన వాడవు, నా హితమును కోరువాడవైన ఓ వశిష్ఠ మహర్షి, నువ్వు దైవంతో సమానమైన వాడవు. నిన్ను ప్రార్థన చేస్తున్నాను. నా యందు అనుగ్రహించి నాకు సంతానం కలగటం కోసమని నేను చేసే ఈ ఇష్టిని ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, ఏ విధమైన ప్రతిబంధకములు ఎదురుకాకుండా నడిపించవలసిన బాధ్యతను నీ భుజస్కంధముల మీద ఉంచుతున్నాను అని దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని ఆధ్వర్యువుగా వరించాడు. ఒక్కసారి రాజు ఆధ్వర్యువుగా వరించిన తరువాత యాగం పూర్తయ్యే వరకు ఏదీ స్వతంత్రించి తనంత తానుగా ఏ పనులు చేయకూడదు. పనులన్నిటినీ కూడా అధ్వర్యువే నిర్వహిస్తాడు. అంత వశిష్ఠ మహర్షి, ఓ రాజా, నీ యాగం పూర్తవుతుంది, నీ మనోరథం నెరవేరుతుంది, నీవు సంతానవంతుడవు అవుతావు అని దశరథుని ఆశీర్వదించాడు. ఇక్కడ మన భారత జాతి సంస్కారాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. మనకు ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఆ కష్టాన్ని భగవంతుని పాదములు బట్టి, గురువుల పాదములు బట్టి, పెద్దల పాదములు బట్టి గట్టెక్కటం మనకి చేతనవును తప్ప అన్య మార్గములను బట్టి వెళ్ళటం మనకి చేతకాదు. వర్షాలు పడకపోతే ఋష్యశృంగ మహర్షి కాళ్ళు, సంతానం కలగకపోతే వశిష్ఠ మహర్షి కాళ్ళు పట్టుకున్నారు. ఒక యాగం చేశారు. అంతేకాని వేరు వేరు ఇతర విధములైన ప్రక్రియలు చేపట్టలేదు. యజ్ఞ యాగాదులను తిరస్కరించటం, వేదములు చెప్పిన ప్రమాణములను తిరస్కరించటం ఇటువంటివి భారత జాతి సంస్కారములు కాదు. అందుకని ఎంతకాలం రామాయణం నిలబడుతుందో అంతకాలం మనం ఆర్షధర్మం నిలబడుతుంది. ఎంతకాలం ఆర్షధర్మం నిలబడుతుందో అంతకాలం మనం గర్వంగా రామాయణానికి వారసులమని చెప్పుకోగల అర్హత మనకి మిగులుతుంది. వశిష్ఠుడు యాగ నిర్వహణ నిమిత్తం మంత్రులను, సేనాపతులను, రాజోద్యోగులను సమావేశపరిచి వారికి వివిధ బాధ్యతలను అప్పచెప్పాడు. దశరథ మహారాజు తనకు ఇష్టమైన ఇష్టుడైన సుమంత్రుని పిలిచి, సరయూ నదికి ఉత్తర దిక్కున యాగశాల నిర్మాణం చేయండి. సమస్త దేశాలలో ఉన్న రాజులందరినీ యథోచితంగా ఆహ్వానించండి. వివిధ దేశాల నుండి చాతుర్వర్ణములకు సంబంధించిన ప్రజలు వేల మంది రావాలి. రాజులకు, అధికారులకు, పౌరులకు, జానపదులకు వారి వారికి తగినట్లుగా తాత్కాలికమైన విడిది గృహాలు నిర్మించండి. పర్వతమంత అన్నరాసులను వడ్డించండి. శిల్పులను, పండితులను, వేదము చదువుకున్న గొప్ప బ్రాహ్మణులను, విద్వాంసులను, జ్ఞానమును సమపార్జి సముపార్జి సముపార్జించిన వారిని, కవులను అందరినీ యథోచితంగా సత్కరించి వారికి ఇవ్వవలసిన తాంబూలములు ఇచ్చి తీసుకుని వచ్చి యాగంలో కూర్చునేటట్లు చెయ్యండి అని చెప్పాడు. మన ఇంట ఒక ఉత్సవం జరిపితే ఎలా ప్రవర్తిస్తామో ప్రవర్తించాలో మనకు రామాయణం నేర్పుతుంది. జానపదులు ఉంటారు. వారు గ్రామాల నుండి వస్తారు. వారికి ప్రవర్తన చేతకాకపోవచ్చు. కానీ వారు జానపదులని, అయోధ్య పట్టణంలోనూ మిగిలిన పట్టణాల్లో ఉండేవారు నాగరికులని, వారికి వడ్డించేటప్పుడు జాగ్రత్తగా వడ్డించి, పల్లెల నుండి వచ్చేవారికి వడ్డించేటప్పుడు వారికి ఏమీ తెలియదు కదా అని అశ్రద్ధతో వారికి వడ్డన చేస్తారేమో. అలా ఎప్పుడూ వడ్డన చేయకండి. వడ్డన చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, మర్యాదగా ఎంత చక్కగా వడ్డించాలో అంత చక్కగా వడ్డించండి అని చెప్పాడు. వశిష్ఠ మహర్షి ఈ మాటలు చెప్తే చెవులకు మణికుండలములు పెట్టుకుని బ్రాహ్మణుల పక్కన సహాయకులతో కూర్చుని అన్నాన్ని అంత జాగ్రత్తగా వడ్డించారు. ఈవేళ మనం చాలా ఆశ్రమాల్లో చూస్తున్నాం, పేరుకు అన్నదానం చేస్తున్నామంటారు. కానీ యథార్థానికి భోజనాల కార్యక్రమంలో అన్నాన్ని, పదార్థాలను గబగబా వడ్డించుకుపోతూ ఉంటారు. మళ్ళీ ఏదన్నా పదార్థం మనకు కావలసి అడుగుదామనుకుంటే పలికేవాడు ఎవడూ ఉండడు. ఇది పెద్దలైన వారు కోరుకున్న అన్నదానం కాదు. అందుకని వడ్డించేవాళ్ళు ప్రధానంగా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెద్ద సేవా సంస్థలు నడుపుతున్న వారందరూ కూడా రామాయణం చూసి ఈ విషయం నేర్చుకోవాలి. శ్రీ రమణాశ్రమంలో ప్రతినిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. రమణ మహర్షి ఒక మాట చెప్తూ ఉండేవారు. పల్లెల నుండి వచ్చేవారు వారి పిల్లలను ఒళ్ళో పెట్టు కూర్చుంటే వాళ్ళు మలమూత్రములను విసర్జించేవారు. ఇది రమ రమణ మహర్షికి ఇబ్బందిగా ఉంటుందని ఆశ్రమ నిర్వాహకులు పల్లెల నుండి వచ్చేవారిని వెనుక కూర్చోబెట్టి పట్టణాల నుండి వచ్చేవారిని పంక్తిలో ముందు కూర్చోబెట్టేవారు. అప్పుడు భగవాన్ అనేవారు, మీరు పుట్టినప్పుడు జ్ఞానంతో పుట్టారా? మరి మనం అమ్మఒడిలో మలమూత్రములు విసర్జించలేదా? మరి వారిని ఎందుకు వెనుక కూర్చోబెడతారు? ముందుకు తీసుకువచ్చి కూర్చోబెట్టండి అనేవారు. ఇది వారి ఆశయం. దీనిని జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. అందుకని వడ్డన వడ్డించేటప్పుడు ఎంత జాగ్రత్తగా వడ్డించాలో వశిష్ఠ మహర్షి నేర్పారు. అయితే మనలో చాలామందికి వడ్డన విషయంలో ఉన్నంత చులకన భావం మరి దేంట్లోనూ ఉండదు. పూర్వం కవ్వడి అని రెండు చేతులతో బాణం వేసేవాడు ఉంటాడే సవ్యసాచి. అలా రెండు చేతులతో గరి గరిటెలు పట్టుకుని వచ్చిన వాడు ఏదో ముష్టివాడు వచ్చినట్లు కంచం పట్టుకుని నిలబడితే ఎడం చేత్తో కుడి చేత్తో వడ్డన చేస్తూ ఉంటారు. పిలవటం ఎందుకు? అటువంటి వడ్డన చేయటం ఎందుకు?
అశ్రద్ధగా వడ్డన చేయకండి, ఎంతో జాగ్రత్తగా వడ్డన చేయండి. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి మహానుభావుడు వశిష్ఠుడు. చాతుర్వర్ణాల వారిని భోజనానికి పిలవండి. వారందరూ భోజన పదార్థాలను ఆరగించటానికి పంక్తులలో కూర్చుంటారు. కూర్చున్న వారిలో ఎవరైనా కామమునకు క్రోధమునకు వశులై ఏమైనా మాట్లాడకూడని మాట మాట్లాడవచ్చు. దానిని మీరు మౌనంతో నవ్వుతూ విని ఊరుకోండి. అంతేకాని ఎవ్వరిని అవమానించే ప్రయత్నం చేయకండి. పంక్తి భోజనంలో పది మంది ఒక చోట కూడితే అందరి మనస్తత్వాలు ఒక్కలా ఉండవు. ఒక్కొక్కడు ఒక్కొక్కలా ప్రవర్తిస్తాడు. లోపల నుండి కామక్రోధములు విజృంభించి ఒకడు ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తిస్తే మీరు మాత్రం రాజభటులమని, రాజ్యాధికారులమని, సైన్యాధికారులమని, మంత్రులమని మర్చిపోండి. ఉపేక్షించండి. ఒక నవ్వు నవ్వండి. వారిని ఎవ్వరినీ అవమానించకండి. చాతుర్వర్ణములలో ఎవ్వడైనా సరే అన్నం తినడానికి వచ్చి పంక్తిలో కూర్చున్నవాడు సాక్షాత్ భగవంతుని స్వరూపం. అతిథి దేవోభవ అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరినీ అవమానం చేయకండి. ఇది రామాయణం విశిష్టత. మీరు వస్త్రముల రాసులు తెచ్చి అక్కడ పెట్టండి. ఎవరెవరికి ఇవ్వవలసిన వస్త్రములను వారికి ఇచ్చి వారి యోగ్యతను బట్టి బహుకరించండి. కానీ దానం చేసేటప్పుడు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఎందుకు చేస్తున్నారు ఈ దానం? దశరథ మహారాజు కోరిక నెరవేరటం కోసం. దానం చేసేటప్పుడు శ్రద్ధ లేకుండా అశ్రద్ధతో, నిర్లక్ష్యంతో, మేము ఇస్తున్నామన్న భావంతో, అహంకారంతో ఎడమ చేతితో దానం చేస్తే నశించిపోయేవాడు ఎవరో తెలుసా? యజమాని. ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి. మీ ఇంట్లో వివాహం జరిగితే వడ్డన చేసే వారి విషయంలో జాగ్రత్త పడాలి. ఎవరిని పడితే వారిని వడ్డన దగ్గరికి రానివ్వకూడదు. ఈ మర్యాదలన్నీ తెలిసి ఉన్నవారిని వడ్డనకు తెచ్చుకోవాలి. ఒకరికి బట్టలు పెట్టేటప్పుడు కానీ, బహుమతి ఇచ్చేటప్పుడు కానీ ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు అవతలి వ్యక్తిని కించపరిచేలా నిర్లక్ష్యభావంతో కానీ, అధికార దర్పంతో కానీ దానం చేశారనుకోండి, పుచ్చుకున్న వ్యక్తి మహాభక్తుడై ఆయన హృదయం కనుక క్లేశపడిందంటే భగవంతుడు బాధపడతాడు. భక్తుల హృదయం బాధపడటాన్ని భగవంతుడు అంగీకరించడు. దానములను ఇచ్చేటప్పుడు మీరు ఈ విషయములన్నిటినీ గుర్తుపెట్టుకోండి. అలా కాకుంటే యజమాని నశించిపోతాడు. ఇంత అశ్వమేధ యాగం చేస్తున్న దశరథ మహారాజు ఫలితాన్ని పొందలేడు. అందుచేత మీరు జాగ్రత్తగా ఉండండి.
ఆహ్వానాలు పంపేటప్పుడు అందరికీ పంపండి. ఆహ్వానాలను కొందరికి మాత్రమే పరిమితం చేయకండి. ఈ దేశంలో ఉన్నవారిని, ఇతర దేశాల్లో ఉన్నవారిని, అన్ని జాతుల వారిని పిలవండి. వృద్ధులను, పిల్లలను, రోగులను అందరినీ పిలవండి. ఎవరికి కావలసిన రీతిలో వారికి విశ్రాంతి గృహాలను ఏర్పాటు చేయండి. ఒకరు పద్యంగా ఇలా తిన్ తింటామంటారు, వారికి అలాగే వడ్డం చేయండి. రోగులు కూడా మనం పెట్టే భోజనం తిని అబ్బా మాకు ఎటువంటి భోజనం పెట్టారు అని సంతోషపడాలి. మీరు పిలిచేటప్పుడు అందరినీ ఒక గాట కట్టి పిలవకండి. కొంతమంది వ్యక్తులు ఉంటారు, వారిని మీరు స్వయంగా వెళ్ళి పిలిచి దగ్గరుండి తీసుకురండి. తీసుకురావటంలో కూడా ఎవరో సేవకుణ్ణి పంపించటం కాదు, ఒక సైనికుణ్ణి పంపించటం కాదు అని చెప్పి కొంతమంది అతి ముఖ్యులను ఆహ్వానించడానికి సాక్షాత్ మంత్రి అయిన సుమంత్రుణ్ణి వెళ్ళవలసిందిగా కోరాడు. మిథిలాపతిం శూరం జనకం సత్యవిక్రమం నిష్ఠితం సర్వశాస్త్రేషు తథా విధేషు నిష్ఠితం తమానయ మహాభాగం స్వయమేవ సుస్మృతం పూర్వసంబంధినం జ్ఞాత్వా తతః పూర్వం బ్రవీమి తే. నేను ముందే ఈ మాట చెప్తున్నాను, తర్వాత చెప్పలేదు అనద్దు. జనక మహారాజు ఉన్నాడు, ఆయన కూడా రాజులాగే కనపడతాడు, కానీ మహాజ్ఞాని, సర్వశాస్త్రములు సర్వవేదములు చదివినవాడు, అపారమైన తపశ్శక్తి కలిగిన వాడు. ఆయన మనకు పూర్వ సంబంధి. ఆయనను పిలిచేటప్పుడు మాత్రం ఒక సేవకుడును మరొకరినో పంపి పిలిచి తీసుకురాకండి. స్వయంగా నువ్వు వెళ్ళు, వెళ్ళి దగ్గరుండి వారిని రథం ఎక్కించి తీసుకురా. తథా కాశీపతిం స్నిగ్ధం సతతం ప్రియవాదినం వయస్సం రాజసింహస్య స్వయమేవానయస్వః. వారితో పాటు కాశీరాజు గారిని కూడా స్వయంగా తీసుకునిరా. ఆయన మహారాజు గారికి మిక్కిలి స్నేహితుడు. అలాగే కేకేయ రాజు రాజుగారున్నారు. వారు మన దశరథ మహారాజుకి స్వయంగా మామగారు. వారిని వారి కుమారులతో కలిసి స్వయంగా తీసుకునిరా. కేకేయ రాజు పరమధార్మికుడు, వృద్ధుడు. ఆయనను అయ్యా, మీరు మీ కుమారులతో కూడా కలిసి యాగమునకు రావలసింది అని స్వయంగా చెప్పి వారిని దగ్గరుండి తీసుకుని రండి. అంగేశ్వరం మహాభాగం రోమపాదం సుసుస్కృతం వయస్సం రాజసింహస్య సమానయ యశస్వినం. ఇక అంగరాజ్యంలో మహానుభావుడు రోమపాదుల వారు ఉన్నారు. ఆయన యాగ నిర్వహణార్థమై తన అల్లుడైన ఋష్యశృంగుల వారిని కూతురు శాంతతో సహా ఇక్కడకు పంపారు. వారిని కూడా అంత గౌరవంతో ఇక్కడకు తీసుకురండి.
అలాగే దక్షిణ భారతదేశంలో ఉండే రాజులందరినీ తీసుకురండి. సింధు, సౌవీర, సౌరాష్ట్ర మొదలైన దేశములను పరిపాలించే రాజులందరినీ దగ్గరుండి చాలా గౌరవంగా భయభక్తులతో రథం ఎక్కించి తీసుకురండి. తీసుకువచ్చిన తర్వాత పరమ జాగ్రత్తగా యాగము సక్రమంగా జరిగేలా మీరందరూ దగ్గరుండి నిర్వహణ చెయ్యండి. మీకు అప్పచెప్పబడిన విధులను మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఎవరెవరికి ఎటువంటి విడిదినివ్వాలో చూసి వారి వారి స్థాయిని బట్టి విడిది సౌకర్యములు కల్పించండి. ఆ విడుదలు తాత్కాలికమైన నిర్మాణాలతో కూడినవై ఉండాలి. మీరందరూ పరమ జాగ్రత్తగా యాగము సక్రమంగా జరిగేటట్టు నిర్వహణ చెయ్యండి. అందరూ పూనికతో బహు శ్రద్ధతో ఈ కార్యమును చక్కబెట్టండి అని చెప్పాడు. వారందరూ సంతోషంగా అందుకు అంగీకరించారు.